Land titling act దీనికి చాలా పవర్ ఉంది. ఎంత అంటే ఏకంగా ప్రభుత్వాన్ని మార్చేసే అంత. ఎన్నికల ప్రచార సమయంలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని అప్పటి ప్రతిపక్ష నేత రాష్ట్ర ప్రజలకు బూచిగా చూపించి తన చాణక్యంతో అధికారం చేజిక్కించుకున్నారు. అయితే ఇది అంతటితో ఆగిపోతుందా అంటే క్లారిటీ లేదు. ఇది మోదీ చిరకాల కోరిక అని ఎట్టి పరిస్థితుల్లోనూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని తెచ్చి తీరుతామని ఏపీ బీజేపీ నేతలు కూడా గట్టిగానే పట్టుబట్టారు. మరి ఇప్పుడు కూడా సమర్థిస్తారా లేక వ్యతిరేకిస్తారా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఏపీలో వైసీపీకి ఘోరమైన ఫలితాలు రావడానికి ప్రధాన కారణాల్లో ఒకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చిన ఆంధ్రప్రదేశ్ భూ యాజమాన్య హక్కు చట్టం రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో పెను సంచలనమైంది. ఈ చట్టం వల్ల భూములకు రక్షణ ఉండదని ప్రచారం జరగడంతో చివరికి రైతులకు తీవ్ర ప్రభావం చూపించింది. వర్గాలకు అతీతంగా అంతా వైసీపీకి వ్యతిరేకంగా ఓటు వేశారు. ఫలితాలు ఎలా వచ్చాయో కళ్ల ముందే ఉంది. తాము రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఆయన వచ్చారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేస్తూ సంతకం పెట్టారు. కానీ ఈ చట్టాన్ని రద్దు చేయాలంటే ఆ సంతకం ఒక్కటే సరిపోదు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు యాక్ట్ రద్దుకు రెండో సంతకం చేసి హామీని నిలబెట్టుకున్నారు చంద్రబాబు. ఎన్నికల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దుమారంతో వైసీపీ రాజకీయంగా తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకుంది. వైసీపీ ఓటమికి అదొక కారణంగా రాజకీయ పండితులు అంటున్నారు. సదరు చట్టం నిజమైన యజమానుల హక్కులను హరిస్తుందని, కార్పొరేట్లకు భూములు దారాదత్తం చేయడానికి అనువుగా ఉంటుందన్న భయాందోళనలు వెల్లువెత్తాయి. చంద్రబాబు సంతకంతో యాక్ట్ రద్దయిపోయినట్లేనా అంటే కానే కాదు. చట్టం రద్దుకు చాలా సమయం పడుతుంది. ఇందులో రాజ్యాంగ, న్యాయపరమైన పలు అంశాలు ముడిపడి ఉన్నాయి. అమరావతి పట్టాలెక్కడం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కు దెబ్బేనా? నిపుణులేం చెబుతున్నారు? సీఎం సంతకంతో చట్టం రద్దయిపోదు. ముందుగా ఈ ప్రతిపాదన కేబినెట్ కు వెళ్ళాలి. అక్కడి నుంచి అసెంబ్లీలో ఆమోదం పొందాలి. అది గవర్నర్ ఆమోదం పొందాక రాజ్యాంగంలోని రెండు వందల యాభై నాలుగు అధికరణం మేరకు రాష్ట్రపతి ఆమోదానికి వెళ్ళాలి. రాష్ట్రపతి పరిశీలన, ఆమోదం లభించాకే చట్టమైంది. కనుక ఇప్పుడు రద్దు ఆర్డినెన్స్ కూడా ఈ విధంగానే రాష్ట్రపతికి వెళ్ళి అక్కడి నుంచి ఆమోదం వస్తేనే రద్దు అవుతుంది. ఆర్డినెన్స్ కాబట్టి దాని కాల పరిమితి ఆరు మాసాలే ఉంటుంది. ఈ లోపు ఆర్డినెన్స్ ను బిల్లు రూపంలో ఉభయ సభల్లో ప్రవేశపెట్టి ఆమోదం తీసుకుని రాష్ట్రపతికి పంపించాలి. రాష్ట్రపతి ఆమోదంతోనే పూర్తిగా చట్టం రద్దవుతుంది. త్వరలో కొత్త ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలి. కాబట్టి ఆర్డినెన్స్ కు బదులు నేరుగా గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపితే అక్కడి నుంచి ఆమోదం తీసుకుంటే చట్టం రద్దయిపోతుంది.
ల్యాండ్ టైటిలింగ్ చట్టం అంశం ప్రస్తుతం హైకోర్టులో ఉంది. అక్కడ క్లియర్ అయ్యే వరకు ప్రభుత్వం చేపట్టిన రద్దు ప్రక్రియ ముందుకు సాగడానికి వీలుండదు. కానీ ప్రభుత్వం మారింది కాబట్టి చట్టాన్ని తామే రద్దు చేయబోమని కోర్టుకు చెబితే న్యాయపరమైన సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఎలా చూసినా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అయ్యేసరికి కాస్త సమయం పడుతుంది. అయితే అమలునకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో నిలిపివేసే అవకాశాలు ఉన్నాయి. చూడాలి మరి చివరికి ఏం జరగబోతుంది.
Please subscribe dot news.